నమస్తే, welcome to our channel. నేను భానుశ్రీ. ఇక మనము బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుకుంటే KCR ఇన్ని రోజులు కూడా ఎర్రవెల్లి ఫామ్ హౌస్కే పరిమితమైనట్టుగా మనందరికీ తెలుసు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి ఇక బీఆర్ఎస్ పార్టీ కూడా ఏదైతే ఒక్కసారిగా కూడా ఓటమి పాలైనప్పటి నుంచి అని చెప్పాలి. అప్పటి నుంచి కూడా KCR మొత్తం కూడా ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి పరిమితమయ్యారు, మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఇక ఈ మధ్య కాలంలో కొంతవరకు పార్టీ నేతలతో సమీక్షించడం కావచ్చు, మహిళా నేతలతో కూడా సమావేశాలు అవ్వడం, ఇక పార్టీ బలోపేతం కోసం కావచ్చు, అదేవిధంగా పార్టీని ఏ విధంగా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఎట్లా బలోపేతం చేసుకోవాలి అన్న దాని మీద కూడా చర్చలు అయితే ముమ్మరంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక కాంగ్రెస్ గురించి మాట్లాడితే గనక కాంగ్రెస్ గురించి మనకున్నటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయి ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అంటే ముఖ్య పార్టీల గురించి మనం మాట్లాడుకుంటే బీఆర్ఎస్ పార్టీ ఒకటి, బీజేపీ పార్టీ ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఒకటి. ఇక దీంట్లో నుంచి కాంగ్రెస్ పాలన ఎట్లా ఉన్నదన్నది కూడా మనందరికీ తెలుసు. ఇక దాని గురించి మనము ఇంకా పెద్దగా మాట్లాడుకోవడానికి కూడా ఏం లేదు. ఎందుకంటే వచ్చి 15 నెలలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఎట్లా పాలన కొనసాగిస్తోంది, ప్రజల పట్ల ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఇచ్చినటువంటి హామీల మీద ఎంతవరకు నిలబెట్టుకోగలిగింది, ఎంతవరకు విఫలమైందన్నది కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇక దీని మీదే ప్రతి ఒక్కరు కూడా చర్చ జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పాలన ఓడిపోయింది అంటే కాంగ్రెస్ పాలన చేయడంలో కాంగ్రెస్కి పాలన చేత కావడం లేదు. ఇచ్చినటువంటి 420 అంటే 420 హామీలను కూడా ఇట్లా బయట అయితే చర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇచ్చినటువంటి 420 హామీల్లో నుంచి కూడా ఒకటి కూడా నెరవేర్చలేదు. ఏదో తీసుకొచ్చినామా అంటే తీసుకొచ్చినాము అన్నట్టుగా ప్రజల్లోకి ఒకటే ఒకటి తీసుకొచ్చారు. అది కూడా ఫ్రీ బస్సు, మహిళలకి ఉచిత ఫ్రీ బస్ ఏదైతే ఉందో అది ఒకటే కొనసాగుతోందే తప్ప మిగతా ఏ హామీలు కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కాంగ్రెస్ పాలన విఫలమైపోయింది, ఓడిపోయింది, కుప్పగూలిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక మీదట వచ్చే అవకాశాలు కూడా లేదు. కాంగ్రెస్ అనే పేరు కూడా ఇక తెలంగాణలో వినిపించదు, దరిదాపుల్లో కూడా కాంగ్రెస్ అనే వాడెవరు ఉండరు అన్నట్టుగా కూడా బయట చర్చనీయాంశం అవుతుందని చెప్పాలి. సో ఇది బేస్ చేసుకొని బీఆర్ఎస్ అయితే ఒక పక్క పుంజుకుంటుందని చెప్పాలి. ఎందుకంటే సోషల్ మీడియాలో మనం చూస్తే కనుక సోషల్ మీడియాలో ఎక్కడ కూడా చాలా హుషారుగా కూడా ఉంటారు. ఎక్కడ చూసినా కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు బీఆర్ఎస్ నేతలు కావచ్చు, ఇక KTR కావచ్చు, కల్వకుంట్ల కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా KCR గారి తర్వాత ఇక బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR గారి తర్వాత ఇక కల్వకుంట్ల ఫ్యామిలీ అంతా కూడా ఫుల్ యాక్టివ్గా అయితే ఉంటారు. ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో మనకు కనిపిస్తూనే ఉంటారు. KTR కావచ్చు, కల్వకుంట్ల కవిత కావచ్చు, అట్లనే హరీష్ రావు కావచ్చు, సబితా ఇంద్రరెడ్డి, ఇలా చెప్పుకుంటూ పోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా కనిపిస్తూ కూడా ఉన్నారు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రోజుల్లో.
ఏదైతే కాంగ్రెస్ పాలన డౌన్ అవుతుంది అన్నటువంటి పరిస్థితి ఎప్పుడైతే మనం వింటున్నామో అప్పుడు బీఆర్ఎస్ ఇంకా ఏ విధంగా మన పార్టీని బలోపేతం చేసుకోవాలి, వచ్చే ఎన్నికలకు కూడా మనం ఎట్లా అప్పటి వరకు ఎట్లా రంగం సిద్ధం చేసుకోవాలన్న దాని మీద కూడా బాగా ముమ్మరంగా చర్చలు జరుగుతున్నాయి. దానికి సంబంధించిన పనులు కూడా. ఇక దాంట్లో భాగంగానే KCR ఈ నెల 27న కూడా వరంగల్లో భారీ ఎత్తున కూడా అంటే పెద్ద ఎత్తున రజతోత్సవ సభ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దాదాపుగా దానికి కూడా 100 కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా వెనకాడడం లేదంటూ కూడా తెలుస్తోంది. ఏదైతే నిన్న జరిగినటువంటి ఆయన ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో కూడా వరంగల్కి సంబంధించినటువంటి మహిళా నేతలతో కూడా ఆయన సమీక్షించారు. ఇక పార్టీకి సంబంధించి కూడా దిశ నిర్దేశాలు చేశారు పార్టీ నేతలందరితో కూడా, అదందరూ కూడా మనం చూసాం. దాంట్లో భాగంగా ఒక పుస్తకం కూడా ఒక చర్చనీయాంశం అవుతుందని చెప్పాలి. ఏదైతే ఆయన సమీక్షించినటువంటి సందర్భంలో టేబుల్ పై అయితే ఒక ఇంట్రెస్టింగ్ బుక్ అయితే కనిపించింది. అది కూడా నేను ఒక్కసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు కనిపిస్తున్నటువంటి ఈ బుక్ ఏదైతే ఉందో ఈ బుక్ కూడా ఆయన టేబుల్ మీద కనిపించడం జరిగింది. ఇది కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అయితే ఆయన దగ్గర ఉన్నటువంటి బుక్ ఏదైతే ఉందో, ఇప్పుడు నేను మీకు చూపించినటువంటి బుక్ ఏదైతే ఉందో ఇది ఎప్పుడు కూడా KTR గారి చేతిలో కనిపిస్తూ ఉంటుంది. అట్లనే ఇప్పుడు గాంధీజం నుంచి కూడా మోడీ పాలన వరకు ఎట్లా ఉంది, ఎట్లా పాలన కొనసాగుతుంది, దీని మీద ఎట్లా దిశ నిర్దేశం చేసుకోవాలా, ఎట్లా ఇంకా మన పార్టీని బలోపేతం చేసుకోవాలా, పార్టీ నేతల్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలా అన్న దాని మీద కూడా ఒక చర్చ నడుస్తుందని చెప్పాలి. ఇక రాజకీయ వ్యవహారాల్లో ఎప్పుడు కూడా బిజీగా ఉండేటువంటి బీఆర్ఎస్ అధినేత KCR కు పుస్తక పఠనం అంటే ఇష్టం అనే విషయం కూడా మనందరికీ తెలుసు. ఆయన సమయం దొరికినప్పుడల్లా కూడా రకరకాల పుస్తకాలు కూడా ఆయన చదువుతూ ఉంటారు. ఆయనకి చాలా దీని మీద ఆసక్తి ఎక్కువ అని కూడా మనం చాలా సందర్భాల్లో కూడా మనం వినడం అయితే జరిగింది. ఇక రాజకీయ ప్రత్యర్థులను చిక్కుల్లో పెట్టేందుకు కూడా ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి తత్వవేత్తల రచనలు కూడా ఆయన అధ్యయనం చేస్తుంటారంట అప్పుడప్పుడు. ఇది కూడా చాలా సందర్భాల్లో ఆయన టేబుల్ మీద బుక్స్ కావచ్చు, ఆయన చదివినప్పుడు కావచ్చు. ఇక ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఉన్నప్పటి నుంచి కూడా ఎక్కువ శాతం ఆయన బుక్స్కి పరిమితం అయిపోయారు, ఎక్కువ పుస్తకాలని చదువుతున్నారని కూడా మనం బాగానే వినిపించింది మనకు. ఇక ఇప్పుడు దాంట్లో భాగంగా ఒక పుస్తకం గురించి అయితే హాట్ టాపిక్గా మారుతుందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు రజతోత్సవ సభ కూడా ఏర్పాటు చేయబోతున్నారు 27న, భారీ ఎత్తున కూడా నిర్వహించబోతున్నారు ఆ సభ. దానికి కూడా ఎన్ని చాలా కోట్లయితే అవుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. దానికి సంబంధించి కూడా ఆయన ఇప్పటికే చాలా వరకు కూడా విషయాలు బయటికి వెల్లడించడం జరిగింది. ఇక ప్రజల్ని ఆయన హక్కున చేర్చుకునే విధంగా దీనికి సంబంధించి దాదాపుగా ఆ సభకి కూడా 10 లక్షలకి పైగా ప్రజలు కూడా విచేయనున్నారు. వాళ్ళందరికీ కూడా పిలుపునిచ్చినట్టుగా కూడా పూర్తిగా తెలుస్తుంది. దానికి సంబంధించి ప్రజల్ని అందరినీ అక్కడ ఎవరెవరి ఆ సభకి ఎవరెవరైతే రాబోతున్నారో, ఎవరెవరికైతే పిలుపునిచ్చారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి తగినటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేయబోతున్నారు. దీనికి కూడా పార్టీ పూర్తి స్థాయిలో కసరత్తు కూడా చేస్తోంది. ఇక తాగునీటి దగ్గర నుంచి ఇక వాళ్ళకు మెడిసిన్ అంటే వాళ్ళకి అక్కడ ఏదైనా ఏ సందర్భంలో అయినా కానీ వాళ్ళకి ఏదైనా హెల్త్ కండిషన్ ఏదైనా దెబ్బ తిన్నప్పటికీ ఇక వాళ్ళ హెల్త్ని కూడా దృష్టిలో పెట్టుకొని అన్నిటినీ కూడా పార్టీ అయితే ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తోంది అన్ని విధాలా అని కూడా, అంటే అక్కడ వచ్చినటువంటి ప్రజలకి ఎట్లాంటి ఇబ్బందులు కలగకుండా అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్లేదు అన్నీ కూడా దగ్గర నుంచి చూసుకునే విధంగా కూడా పార్టీ నేతలందరికీ కూడా ఇప్పటికే KCR గారు దిశ నిర్దేశం కూడా చేయడం అయితే జరిగింది. ఇక ఇది పక్కన పెడితే గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అధికారానికి దూరం కావడం, అదేవిధంగా పార్లమెంట్ ఎలక్షన్లో కూడా పార్టీ ఘోర పరాభవం తర్వాత ఎక్కువ శాతం పార్టీ అంతర్గత వ్యవహారాలపై కూడా KCR గారు దృష్టి సారించినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే కేంద్రంలోని మోడీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారా అన్నది కూడా ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే మిగిలిపోయింది. అట్లనే బీజేపీని టార్గెట్ చేస్తూ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోడీని కూడా టార్గెట్ చేస్తున్నారు KCR గారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రజతోత్సవ సభ కూడా నిర్వహించబోతున్నారా, అందుకేనా ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు అన్నట్టుగా కూడా ఇప్పుడు బాగా అయితే బయట నడుస్తున్నటువంటి చర్చ అని చెప్పాలి. ఇక అందుకు తగ్గట్టుగా KCR సంసిద్ధం అవుతున్నట్టు కూడా టాక్ అయితే బాగా వినిపిస్తోంది. ఇక తాజాగా ఆయన టేబుల్ పై కనిపించినటువంటి ఒక పుస్తకం కూడా ఇందుకు అవుననే సమాధానం ఇస్తుంది. అట్లనే ఈ నెల 20న వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ రాజోత్సవ సభ కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో 2 రోజుల క్రితం వరంగల్ జిల్లా పార్టీ మహిళా నేతలతో కూడా KCR గారు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో కూడా ఆయన పూర్తి స్థాయిలో సమీక్షించారు, సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా KCR టేబుల్ పై కనిపించినటువంటి ఈ పుస్తకం కూడా ఆసక్తికరంగా మారుతున్నట్టుగా అయితే పూర్తిగా తెలుస్తోంది. ఇక దీన్ని బట్టి KCR ఈ పుస్తకంలోని అంశాలను అధ్యయనం చేస్తున్నారు అనేటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో బాగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దాంట్లో రచయిత దేశ సమకాలీన పరిస్థితులను విశ్లేషించారు. అట్లనే ముఖ్యంగా 1920 దశపు గాంధీయిజం నుంచి ప్రస్తుత మోడీ పాలన వరకు కూడా 10 ఏళ్లకు పైగా భారత ముఖ చిత్రాన్ని ఆవిష్కరించారట. అలాగే మోడీ ప్రభుత్వం ఏం చేసినా ఒప్పేనని సమర్థించే ఒక బలమైన విద్యావంతుల వర్గం ఇటీవల కాలంలో బలం పుంజుకుంటుందనే విషయాన్ని అందులో పేర్కొన్నారు. ఇక రాజకీయంగా కేంద్ర ప్రభుత్వాన్ని మోడీ విధానాలపై విమర్శలు గుప్పించేటువంటి KCR ఈ పుస్తక పఠనం ద్వారా కేంద్రంలోని బీజేపీని మోడీని టార్గెట్ చేయబోతున్నారా అనే చర్చ కూడా బాగా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక మరోవైపు BRS working president KTR Roman చక్రవర్తి ఫిలాసఫర్ మార్కస్ ఒరిలియస్ మెడిటేషన్ పుస్తకాన్ని కూడా పఠిస్తున్నటువంటి పరిస్థితి. ఆయన చేతులు ఎప్పుడు కూడా ఆ పుస్తకాన్ని మనం చూస్తూ ఉంటాము. ఇక ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా ఆయనే స్వయంగా వెల్లడించారు. రోమన్ సామ్రాజ్యాన్ని పాలించిన 5 మంచి చక్రవర్తుల్లో ఆఖరివాడైన మార్కస్ ఒరిలియన్ స్ట్రాటజీని ఫాలో అయ్యారు. ఈ క్రమంలో ఆయన తన ఓన్ స్టైల్తో పాటు ఓన్ స్టైక్ ప్రాక్టీస్ను కూడా రాసుకున్నారు. ఆ తర్వాత అతడి రచనలు మెడిటేషన్ పేరుతో 12 పుస్తకాలను కూడా పబ్లిష్ చేశారట. ఇక దీన్ని ఉద్దేశించుకొని powerful behaviour, strong mind set ఎలా ఆలోచన చేయాలో మార్కస్ తన డైరీలో రాసుకున్నారు. ఇది మాకు రాజకీయ రంగంలో ఉన్నాం కాబట్టి ఇది మాకు ఎంతవరకైనా ఉపయోగపడే అవకాశం ఉంటుందని కూడా నేను ఇది బాగా ఇష్టంగా చదువుతూ ఉంటానని KTR కూడా చాలా సందర్భాల్లో వెల్లడించడం జరిగింది. ఇక ఇదే బేస్ చేసుకొని KCR కూడా ఏదైతే పుస్తకాలు చదవడం ఎంతవరకు మక్కువ చూపుతారో మనకు తెలుసు. ఇక ఈ మధ్య కాలంలో రాజకీయ వ్యవహారాల్లో ఎట్లా ఉంటుంది, పార్టీని ఎట్లా బలోపేతం చేయాలి, పార్టీ నేతలతో ఏ విధంగా సమీక్షించి వాళ్ళ మైండ్ సెట్ని ఎంత దృఢపరచాలి అన్న దాని మీద కూడా, ఎందుకంటే ఈ నెల 27న కూడా వరంగల్లో రజతోత్సవ సభ కూడా ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి ఇక దీనికి సంబంధించి ఇంకా తన మైండ్ సెట్ని ఎట్లా మలుచుకోవాలి, ఎట్లా స్ట్రాంగ్ అయి ముందుకు వెళ్ళాలన్న దాని మీద కూడా ఎక్కువ వరకు పుస్తకాలను అయితే ఆయన బాగా పరిశీలించారు, చాలా వరకు చదివారన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక అన్ని పక్కన పెడితే 27న జరగబోయే రజతోత్సవ సభ గురించే తెలంగాణ వ్యాప్తంగా అందరూ కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఈ రజతోత్సవ సభ ఎందుకు అసలు అంటే పార్టీని బలోపేతం చేసుకోవడానికా, లేదంటే ప్రజల్లో అంటే ప్రజల మైండ్ సెట్ని మార్చడానికా, తన వైపు తిప్పుకోవడానికా? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ డౌన్ అయిపోతున్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ని ఎట్లా బలోపేతం చేసుకుంటూ పార్టీని ఇంకే విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న దాని మీద ఈ రజతోత్సవ సభ ఏర్పాటు చేస్తున్నారా, ఎందుకంటే ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు ఎందుకు అన్న దాని మీద కూడా ఇతరత్ర పార్టీలో కూడా బాగా చర్చ అయితే నడుస్తోంది. ఇక ఇంకో పక్క బీజేపీ గురించి మాట్లాడుకుంటే బీజేపీ ఈ మధ్యకాలంలో బాగానే పుంజుకుందని చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచి డౌన్ఫాల్ అవుతూ వస్తుందో ఆ క్రమంలో బీజేపీ పార్టీ అనేది కొంతవరకు ఆ పార్టీ అనేది స్ట్రాంగ్ అవుతూ వచ్చిందని చెప్పాలి. ఇట్లాంటి తరుణంలో ఈ మధ్య కాలంలో మళ్ళీ గత 1 వీక్ కానీ ఒక 2 వీక్స్ నుంచి గమనిస్తే గనక మళ్ళీ ఒకేసారిగా హఠాత్తుగా డౌన్ అయిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే బీజేపీలోని అధ్యక్షతన ఎవరిది అన్న దాని మీద ప్రతి ఒక్కరికి సందేహాలు కూడా చాలానే ఉన్నాయి. ఎవరికి అధ్యక్షత పీఠం ఇవ్వబోతున్నారు, ఎవరిని కూర్చోబెట్టబోతున్నారు, అసలు దానికి అర్హులు ఎవరు, దానికి సూటబుల్ పర్సన్ ఎవరు అన్నట్టుగా కూడా బాగా అనుకున్నటువంటి పరిస్థితిలో ఒక 5 మందిని అయితే ఒక లిస్ట్లో పెట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. దాంట్లో నుంచి ఎక్కువ మట్టుకు ఈటల రాజేందర్ గారు అయితే బాగుంటుంది, అతనికి అన్ని విధాల అంటే సర్వ హక్కులు ఉన్నాయి, అదేవిధంగా తెలంగాణలో గెలిచిన మనిషి, ప్రజల మనసు గెలుచుకున్న మనిషి కాబట్టి ఆయనకి ఇస్తే బాగుంటుంది, ఎందుకంటే బీసీ ముద్దుబిడ్డ, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడే మనిషి అన్నట్టుగా కూడా తన పేరైతే బాగా వినిపించింది. మరి ఏమైందో తెలీదు, మళ్ళీ ఒక వారం నుంచి కూడా అంటే తనని అనుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఒక డౌట్ఫుల్గా అయితే పార్టీ వ్యవహరిస్తోంది. ఇక ఇది దృష్టిలో పెట్టుకొని బీజేపీ కూడా మళ్ళీ కొంతవరకు డౌన్ అయినట్టుగా అయితే కనిపిస్తోంది. ఇక 3 పార్టీల గురించి మనం మాట్లాడుకున్నాం. కాంగ్రెస్ పార్టీ మొత్తంగా పాలనలో విఫలమైందనే చర్చ వినిపిస్తోంది, ప్రజల్లో కూడా ఆ అభిప్రాయ భేదం కూడా ఏర్పడింది. అట్లానే బీజేపీ కొంతవరకు పార్టీని బలోపేతం చేసుకున్నప్పటికీ అధ్యక్షతన ఎవరిదో తెలియకపోవడంతో మళ్ళీ కొంతవరకు డౌన్ అయిపోయింది. ఇక బీఆర్ఎస్కి ఈ రెండు పార్టీల మీద అంటే ఇది ఏదైనా ప్లస్ అయ్యేటువంటి అవకాశం ఉందా, బీఆర్ఎస్కి పాజిటివ్ జరిగే అవకాశం ఉందా అన్న దాని మీద కూడా చర్చ వినిపిస్తోంది.
అట్లా ఈ మూడు పార్టీల పరిస్థితి అయితే ప్రజెంట్ ఇట్లా ఉన్నాయని చెప్పాలి. ఇక మరి చూడాలి ఈ నెల 27న జరిగేటువంటి వరంగల్లో రజతోత్సవ సభ ఏ విధంగా ఉంటుంది, ఎట్లా నిర్వహించబోతున్నారు, పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకోబోతున్నారు, అసలు KCR గారి ఆలోచన విధానం ఏంది అన్నదాన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ నెల 27 వరకు కూడా వేచి చూడాల్సిందే. ఎందుకంటే రజతోత్సవ సభ తర్వాతే మనకి ఏ విషయమైనా తెలిసేటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. మరి ఇదేమైనా బీఆర్ఎస్ పుంజుకుంటుందా అన్నది కూడా కొంతవరకు సందేహంగానే కనిపిస్తోంది. అసలు పార్టీల పరిస్థితి ఏంది, తెలంగాణలో అసలు ఏ పార్టీ నిలబడుతుంది అన్న దాని మీద కూడా చాలా చర్చలు జరుగుతున్నాయి. చూడాలి మరి ఏం జరగబోతుందో అన్న దాని మీద ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం CM today.